ఓం గణానాం త్వా గణపతిం మహేంద్రం మహాగణపతయే నమః.
ఉల్లట్ల గోత్రం
ఉల్లట్ల గోత్రోద్భవస్య చెన్నకేశవ నామధేయస్య రజనీ నామధేయస్య జగన్మోహన్ నామధేయస్య ప్రతిమా నామధేయస్య నితీష్ నామధేయస్య సకుటుంబస్య ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. గోత్రోద్భవస్య అగ్నిగోత్రోద్భవస్య రాజన్ నామధేయస్య నిర్మలా నామధేయస్య తేజస్వి నామధేయస్య జ్ఞానేశ్వర నామధేయస్య సకుటుంబస్య సకలాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అక్కడ
చెప్తా.
దేవీ దేవతారాధన చ కరిష్యే. ఓం సహస్ర ఓం సర్వేభ్యో శ్రీ వైష్ణవ మేధాహమేదం పురుషం మహా నామాని కృత్వాన్నపతియాస్తే ధాతాపురస్యాం చ చక్ర ప్రవిద్వాంనే. దేవుడికి పండ్లన్నీ దేవుడికి ఒకసారి చూపించండి. ఓం ప్రణయ సోహం వ్యానాయ సోహం ఉదానాయ సమాన సప్రాణాయ స్వాహ. ఆనంద దివ్య మంగళ నీరాజనం. అన్నగారు ఈ రోజు నిజంగా దేవుడి యొక్క అనుగ్రహంతో Chittoor ప్రజలకి గాని, అదే విధంగా మన రాష్ట్ర ప్రజలకి గాని ఆ ఏడుకొండల స్వామి యొక్క అనుగ్రహంతో ఈ రోజు మంచి గవర్నమెంట్ మనకందరికీ వచ్చి అందరూ కూడా సుభిక్షంగా ఉన్నాం ఈ రోజు. అదే విధంగా మన గురజాల జగన్మోహన్ గారి యొక్క ఆయన యొక్క నాయకత్వంలో Chittoor ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి, అదే విధంగా సిఆర్ రాజన్ గారి యొక్క ఆయన నాయకత్వంలో కూడా మన Chittoor ఇంకా డెవలప్ అవ్వాలని చెప్పి ఆ దేవదేవుడి యొక్క అనుగ్రహము వీరిపైన, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, అదే విధంగా మన ఈ నాయకులందరి మీద ఆ దేవుడి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి ఆ దేవుడిని అందరూ కూడా ప్రార్థిస్తాము. అందరూ
మహాంతం ఆదిత్యవర్ణం తమరస్వవారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా నివదనయదాస్తే పాదాపురస్తాద్యముదాలహార చక్ర ప్రవిద్వాన్ ప్రతిశనస్సః తమేవం విద్వాన్ ఇహ భవతి నాణ్యపంథాయనాయ విద్యతే. వృషభాధీశ్వర ఏవ దైవతన్నః పణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమందనః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః భక్తార్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా జ్ఞానలక్ష్మీ వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సర్వదా శ్రీ అలమేల్ మంగా నాయక సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనుగ్రహ సర్వదా శ్రీ సర్వ విజయమస్తు, దిగ్విజయమస్తు. సర్వదా శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ సహిత సకల దేవీ దేవతా పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష బల సిద్ధిరస్తు. తథాస్తు.
యా సంతు యజమానస్య కామాః.